Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఫాస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఈ వర్క్ శారీస్ వచ్చేసినాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఇలా వస్తుంది క్లాత్ అయితే మనకి నెక్లెస్ డిజైన్ లాగా వస్తుందండి. త్రీ స్టెప్స్ తో వస్తుంది శారీకి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి పై వైపు వచ్చేసి మనకి ఏంటంటే పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర హెవీగా వస్తుంది. ఇది పింక్ కలర్ అండి, డార్క్ పింక్ వచ్చింది. పళ్ళుకైతే హెవీగా వచ్చింది. థ్రెడ్ వర్క్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, విత్ స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. ఇలా శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది డిజైన్ అయితే. పై వైపు అంతా ప్లెయిన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది శారీ, మంచి పింక్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. బ్లౌజ్ చాలా పెద్దగా వచ్చినాయండి ఈ శారీస్కి. Eight double nine free shipping, only ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. బ్లౌజ్ అంతా వర్క్ వచ్చేసింది చూడండి, ఈ విధంగా వచ్చింది మనకి. Both sides necks neck design కి వచ్చేసింది. ఇదంతా నెక్ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా హెవీ హెవీగా వచ్చేసింది ఇదంతా వర్క్ అయితే. చాలా పెద్ద బ్లౌజ్ వచ్చిందండి, వన్ మీటర్ పైన వచ్చింది. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది free shipping, eight double nine free shipping లో అవైలబుల్ గా ఉంది శారీ. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Eight double nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి eight double nine free shipping. C O D option లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే పర్పుల్ కలర్, ఇది ఇలా వచ్చేసింది. Chinon మలాయ్ సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి Chinon మలాయ్ సిల్క్ ఉంటుంది. వాషబుల్ శారీస్, స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ గానే ఉంటుంది. బ్లౌజ్ హెవీగా వచ్చేసింది. హ్యాండ్స్ పార్ట్ కానీ నెక్ డిజైన్ కూడా మొత్తం వచ్చేసింది వర్క్ అయితే. ఇదంతా వర్క్ వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ గా ఉంది, షైనింగ్ ఉంది. Eight double nine free shipping లోనే అవైలబుల్ గా ఉంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి Chinon సిల్క్ వస్తుంది. క్లాత్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా పీకాక్ డిజైన్ తెచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా పీకాక్ డిజైన్ ఇచ్చేసారండి. బూటీ డిజైన్ లాగా వచ్చేసింది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంది క్లాత్. ఇవి లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది.
ఫైవ్ నైన్ ఫైవ్ టెన్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి ఈ శారీస్, అంత లెంత్ ఎక్కువ వస్తుంది మనకి. ఇది పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మెహందీ గ్రీన్ వచ్చింది, మంచి రాణి పింక్. ఇది కలర్ వచ్చేసి రాణి పింక్ కి మెహందీ గ్రీన్ వచ్చింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది. ఇది చూడండి, కట్టు చెంగు దగ్గర మొత్తం డిజైన్ కంటిన్యూ ఉంటుంది, ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు ఈ శారీస్ కి. చాలా సాఫ్ట్ గా వచ్చినాయండి శారీస్ అయితే. లాస్ట్ టైం కన్నా కూడా ఇప్పుడు ఇంకా బాగుంది. క్లాత్ సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇలా వచ్చింది శారీ అంతా. మనకి పీకాక్ డిజైన్ రావడం వల్ల మంచి హైలైట్ గా కనిపిస్తుంది. లుక్ చాలా బాగుంటుంది, గ్రాండ్ గా ఉంటుంది, అఫీషియల్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా పీకాక్ డిజైన్ ఇచ్చేసారు శారీలో వచ్చినట్టే చూడండి. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. కాస్ట్ వచ్చేసి లాస్ట్ టైం సేల్ చేసిన కాస్ట్ ఏనండి, eleven fifty free shipping only. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Eleven fifty free shipping, eleven fifty free shipping అండి. కాస్ట్ వచ్చేసి మనకి మంచి పీకాక్ డిజైన్ వచ్చేటప్పటికి ఇక్కడ హైలైట్ గా కనిపిస్తుంది చూడండి. చాలా ఫుల్ షైనింగ్ ఉంది. క్లాత్ అయితే మెత్తగా ఉందండి, బాగా ఫాలింగ్ ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టీల్ బ్లూ వచ్చింది, డిఫరెంట్ గా వచ్చింది. కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది. టీల్ బ్లూ వచ్చింది. పీకాక్ డిజైన్ దీని మీద బాగా కనిపిస్తుంది చూడండి. టీల్ బ్లూ కి ఇది ఇలా ఇలా వచ్చేసింది. పింక్ కలర్ వచ్చేసింది మనకి. పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ సేమ్ వస్తుంది ఈ శారీస్ కి అయితే. ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది, ఇలా వస్తుంది. పదకొండు వందల యాభై అండి. కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది శారీ కలర్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలరు ఇలా వచ్చేసింది. Mehndi green colour sari all over, పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. హ్యాండ్స్కి వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చేసింది, మంచి హైలైట్ గా కనిపిస్తుంది. చాలా మెత్తగా వచ్చిందండి క్లాత్ అయితే. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇది మంచి బాటిల్ గ్రీన్. హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది, ఫైవ్ నైన్ ఉండే వరకు కూడా సరిపోతుంది ఉండే వాళ్ళకి కూడా. లెంత్ అంత ఎక్కువ వచ్చినాయి శారీస్. మంచి బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. రెడ్ కలర్ చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పర్పుల్ వచ్చింది, పర్పుల్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది దీనికి.
ఇలా వచ్చింది బ్లౌజ్, పీకాక్ డిజైన్తో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది రెడ్ కలర్ వచ్చేసింది. మంచి రెడ్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చింది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్ వచ్చేసింది. దీనికి కూడా ఇట్లా వచ్చేసింది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి టైటిల్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైజెస్ లో ఉందండి. Only nine fifty free shipping, తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే ఉంది. థౌజండ్ ఎబోనే సేల్ చేసాం ఈ శారీ. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ గా ఉంది. Single colour single sari, lavender వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది. లీఫీ డిజైన్ లో వచ్చింది. ఎక్కడ మనకి యానిమల్ కానీ పీకాక్ డిజైన్ అయితే అసలు రాలేదు. శారీ మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ ఇచ్చేసారు. పళ్ళు సపరేట్ గా రాలేదు, ఇదంతా కూడా బూటీ డిజైన్ ఇచ్చేసారు. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఏం రాదండి ఈ శారీకి. సేమ్ శారీ కలర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ వచ్చిందో అదే కలర్ వస్తుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ తొమ్మిది వందల యాభై free shipping. Pure viscose georgette వస్తుంది. క్లాత్ అయితే మనకి సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆఫర్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బాగుంది శారీ. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి ఇవి. ఇప్పుడైతే ఆఫర్ లో ఉన్నాయి. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది చూడండి. హెవీగా వచ్చేసింది మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా. ఇక్కడ బాటమ్ సైడ్ నీ లెంత్ నుంచి పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. బాటమ్ సైడ్ అంతా కూడా మనకి కట్ వర్క్ వచ్చేసింది, విత్ థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ తో వచ్చేసింది. చాలా బాగుంది. మంచి డార్క్ పర్పుల్ వచ్చేసింది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేసింది పీకాక్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వచ్చింది. Sari all over triple nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి only triple nine free shipping, offer prices లో పెట్టాం. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి thread work with cut work తో వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లా శారీలో వచ్చినట్టు వచ్చింది. Only triple nine free shipping. ఇంత హెవీ వర్క్ శారీ అండి ఇది, మిస్ చేసుకోవద్దు. Only triple nine free shipping లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఒక శారీ అవైలబుల్ గా ఉంది. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, దాంతో పాటు బూటీ డిజైన్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. బోత్ సైడ్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఎక్కడ పీకాక్ డిజైన్, యానిమల్ డిజైన్ లేదండి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వచ్చేస్తుంది. లెంత్ ఎక్కువ వస్తాయండి ఈ శారీస్ కి. ఇలా వస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only six fifty free shipping. పెట్టుబడులు కూడా అట్లా యూజ్ అవుతాయండి ఈ శారీ అయితే. శారీస్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒకటే శారీ ఉందండి. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కటే శారీ ఉంది.
లెనిన్ కాటన్ లాగా వస్తుంది మనకి. ఇదంతా కూడా పళ్ళుకి హెవీగా వస్తుంది, కట్ వర్క్ కూడా వస్తుంది మనకి. ఫ్లవర్ డిజైన్ కూడా కట్దాన వర్క్ లాగా మొత్తం ఇదంతా హైలైట్ ఇచ్చేసారు చూడండి. ఇదంతా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వస్తుంది కట్ వర్క్. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు free shipping. Sari middle part అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ లోనే వచ్చింది. వన్ మీటర్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్స్ రాలేదండి, ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.